Audio Jungle.
Shobha Telugu news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం అశ్వాపురం సీతారామ ప్రాజెక్ట్ మొదటి pump house trial run success అయింది. ఈ సందర్భంగా పంప్ హౌస్ ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. త్వరగా పనులు పూర్తి చేయాలి అని అధికారులను ఆదేశించారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఖమ్మం, భద్రాద్రి, మహబూబాబాద్ జిల్లాలో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలి అని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్న సంగతి తెలిసిందే.
సైడ్ మరి.